ఆటోవాలాలు ట్రాఫిక్ అంతరాయం కలిగించేలాఆటోలను ఇష్టానుసారంగా పార్కింగ్ చేస్తే కఠిన చర్యలు తప్పవని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట అర్బన్ సీఐ బాబీ హెచ్చరికలు జారీ చేశారు. పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్ సమీపంలో ఉన్న ఆటో స్టాండ్లోని ఆటో వాలాలకు సీఐ బాబీ పలు సూచనలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆటోవాలాలు ఇష్టానుసారంగా రోడ్లపై వాహనాలు నిలిపివేయడం వల్ల ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడుతుందన్నారు. ఈ క్రమంలోనే ఆటో వాలాలకు హెచ్చరికలు జారీ చేసి నిబంధనలకు అనుగుణంగా వాహనాలు పార్కింగ్ చేయాలని ఆదేశించినట్లు తెలియజేశారు. ఇష్టానుసారంగా ఆటోలను రహదారులపై పార్కింగ్ చేస్తే అటువంటి వాహనాలకు జరిమానాలు తప్పవన్నారు. ఆటో స్టాండ్లలో ఆటోలను క్రమ పద్ధతిలో ఉంచుకోవాలని సూచించారు.
చేస్తాం కాబట్టి ఇంకో బండి ఏదైనా ఉంటే పెట్టుకుంటారు. ఒక్కో స్టాండ్కి 3 బళ్ళు 4 బళ్ళు పెట్టుకుంటే అయ్యేది కాదు.
సీరియల్ ప్రకారం.
వీళ్ళ ఆటో వెనకాల ఉంటుంది. మిగతా చెప్పిన మొత్తం నువ్వు ఏ ఊరు అనేది చందమాలు కూడా అక్కడ 5 6 పడతాయి. అడ్డంగా 6 పెట్టుకోండి. లోపల పోయి 6 పెట్టుకోండి, సరేనా? మిగతా వెయిటింగ్ ఆటోలు మొత్తం ఈ గ్యాప్లో ఫిక్స్ చేసుకోండి. లేదంటే ఇక్కడ మట్టి తోలుకొని ఇక్కడ పెట్టండి. కర్రలు అవతలకు రాకుండా, కర్రల అవతలు రాకుండా ఏదో ఊరికి ఒకటే ఉండాలి వెయిటింగ్ ఆటో. కర్రల అవతల ఆటో ఉంటే ఒప్పుకునేది లేదు. రోడ్డు మీదకి 5 ఆటోలే ఉండాలి. సరే సార్. ఈ ఒక 2, 7 1, 6 2, ఈ 5 ఆటోలు నుంచి ఒక్క ఆటో ఉన్నా ఈ ఆటోలు కూడా కేసు రాస్తాం. ఎఫ్ఐఆర్ కట్టేది, కేసు కూడా ఏం లేదు. కుదరదు, కుదరలేవు. ఆడ పెట్టుకొని ఉంది కదా లోపల ఖాళీ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.